భగవంతుడు ఇటువంటి కార్యక్రమాలు చేసినందువల్ల సంపూర్ణంగా ప్రసాదిస్తాడు. ఆరోగ్యం, ఆయుర్దాయం రెండు కూడా. ఇంకా నెక్స్ట్ వ్యాధి చోర అగ్ని భయ నివారణ సిద్ధ్యర్థం. సాధారణంగా చోరం అంటే ఏంటంటే దొంగతనం అన్నమాట. ఆ దొంగతనం అంటే ఏంటంటే మన విలువైన వస్తువులు బంగారాలే కాదు, మనం కావాలి అనుకున్నది ఏది మనకు దూరం అవ్వకుండా భగవంతుడు మన దగ్గరే ఉంచుతాడు. అవి వస్తువులు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, ఏదవచ్చు. మనం ఏదైతే మనం కావాలనుకుంటామో భగవంతుడు అది దూరం కాకుండా చూస్తాడు. నెక్స్ట్ జలప్రళయాలు. జలప్రళయాలు అంటే ఏంటంటే సాధారణంగా మనం భూకంపాలు, అలాగే నీటి తాలూకా ప్రమాదాలు, సునామీలు లాంటివి వచ్చాయి. అటువంటి ప్రమాదాలు ఏవి కూడా ఆ ప్రాంగణంలో కానీ, ఆ గ్రామంలో కానీ, ఆ చుట్టుపక్కల కానీ రాకుండా భగవంతుడు ఇటువంటి కార్యక్రమాలు ఏ ప్రదేశంలో అయితే జరుగుతాయో ఆ ప్రదేశంలో భగవంతుడు కాపాడుతాడు. అంతేకాకుండా నవగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట స్థానే స్థితాః నవానాం గ్రహాణం అత్యంత అనుకూలితా ఫల సిద్ధ్యర్థం. సాధారణంగా మనిషికి నాలుగు కాలాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే బాల్య, యౌవన, కౌమార, వార్ధికేషు. సుమారు పదమూడు సంవత్సరాల దాకా బాల్యం, తర్వాత సుమారు ముప్పై సంవత్సరాల దాకా యవ్వనం, తదనంతరం అరవై సంవత్సరాల దాకా కౌమారం, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వార్ధక్యం. ఇటువంటి సమయాల్లో మనకి ఏ ఏ గ్రహ ఇష్ట స్థానేషు ఏ వయసులోనే సరే ఆ గ్రహాలు మనకి అనుకూలంగా లేనప్పుడు ఆయా సమయాల్లో మనకి ఇబ్బందులు, కష్టాలు వస్తుంటాయి. ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, కుటుంబ పరంగా మన గృహాలు కానీ గ్రామాలు కానీ సురక్షితంగా ఉండాలి అంటే పెరట్లో మనం గోవుల్ని కానీ గుర్రాలు కానీ ఏనుగు కానీ పోషించుకోవాలని పురాతన శాస్త్రం ఉండేది. గోశాలన్నీ మన ఇంటికి దగ్గరే ఉండేవి. మన పట్టణాలు అభివృద్ధి అయిన తర్వాత మనం ఉండడానికే ప్రదేశం లేక వాటిని పోషించుకునే శక్తి అవకాశం మనం లేకుండా అయింది. కాబట్టి నిజంగా మన గృహంలో కానీ ఒక గ్రామంలో కానీ ఒక వెయ్యి ఆవుల్ని, వెయ్యి గుర్రాల్ని, ఒక వెయ్యి ఏనుగుల్ని పోషిస్తే ఎంత ఫలితం అయితే ఆ యొక్క చే పోషించే వారికి కానీ ఆ గ్రామానికి కానీ వస్తుందో, ఒకటి వాడిని ఒకసారి ఇటువంటి పూజా కార్యక్రమం చేసి వెళ్ళినట్టయితే అంత సత్ఫలితాన్ని, అంత ఫలితాన్ని కూడా ఇస్తానని చెప్పేసి భగవంతుడు తెలియజేస్తున్నాడు అన్నమాట. అది మనకు తెలియకుండానే మనం చేసే పూజ అనేది ఇన్ని విషయాల్లో కూడా భగవంతుడు అనుగ్రహించి మనని మన కుటుంబాన్ని కూడా ఆయురారోగ్య సౌభాగ్యాలతోటి కుటుంబంతో కూడా అందరినీ కూడా కాపాడి రక్షిస్తాడు. కాబట్టి అటువంటి మహత్తరమైన పూజా కార్యక్రమం భక్తులందరూ కూడా స్వామి సన్నిధిలో చేసుకున్నారు. కాబట్టి ఆ వరసిద్ధి వినాయక స్వామి వారు, అమ్మవారు అందరికీ కూడా ఆయురారోగ్య సౌభాగ్యాలు ప్రసాదించాలని, మిమ్మల్ని మీ కుటుంబాన్ని, గ్రామాన్ని కూడా అందరితో కూడా ఆయురారోగ్య సౌభాగ్యాలతో స్వామి అమ్మవారు కాపాడి రక్షించాలని మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకొని ఒక్కసారి నామస్మరణ చేయండి. గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి నమ పార్వతీపతయే పశుపతయే హర హర మహాదేవ.
జై. జై. శంభో శంకర.
నమ పార్వతీపతయే పశుపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
గణేష్ వరద గోవింద, గణేష్ వరద గోవింద గోవింద.
గోవింద గోవింద.